హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో చేపల పులుసుని చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలి అనేది మనం ఈ వీడియో ద్వారా చూడబోతున్నాము. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వంట చేయడం ముఖ్యం కాదు, మంచి మంచి టిప్స్తోని మనం చేసినట్లయితే చాలా కష్టం అనుకునే వంట పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. అలాంటి టిప్స్తోనైతే నేను మీకు ప్రతి వీడియోలో షేర్ చేసుకుంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా మనకి చేపల పులుసు కోసం కావాల్సినవి, ఇదైతే నేను కేజీన్నర చేప తీసుకున్నాను. ఏ చేప అయినా పర్వాలేదు. ఇదైతే కేజీన్నర చేపకి నేను కరెక్ట్గా కొలతలతోనే చెప్తున్నాను. అలాగే ట్రై చేసినట్లయితే చాలా టేస్టీగా కుదురుతుంది చేపల పులుసు. ఇక్కడైతే ఒక కేజీన్నర చేప తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని ముక్కల్ని కడిగి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కడిగేసి పెట్టుకున్న ముక్కల్లో మనకి ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంతే సరిపోతుందండి. వీటిని కరెక్ట్గా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. దీనికి కావలసినంత పులుపు ఉంటేనే చేపల పులుసు అనేది టేస్ట్గా ఉంటుంది కదా. సో దానికోసం మనకు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి చేపల పులుసులోకి మెయిన్ ఇది ఒక్క మసాలా అదే సరిపోతుంది. దానికోసం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి చేపల పులుసులో స్పెషల్ ఏంటంటే ఏ వంటకైనా మనకి మట్టి కుండలో చేస్తుంటే ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే మట్టి కుండలో మనం ఎప్పుడు వంట చేసినా కానీ అది చికెన్ అయినా ఏదైనా నాన్ వెజ్ తొందరగా మాడిపోతుంది కదా. అలా మాడకుండా ఉండాలంటే ఈ కుండ వేడెక్కక ముందే మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎంత ఆయిల్ కావాలో కర్రీకి అంత యాడ్. కుండ వేడెక్కక ముందే మనం ఆయిల్ అనేది దాంట్లో పోసి పెట్టుకున్నట్లయితే తొందరగా అడుగంటకుండా ఉంటుందన్నమాట. అదొక చిన్న టిప్పు, నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ కుండ పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది చేపల పులుసు కోసం. ఒక 100 ml అయితే ఆయిల్ సరిపోతుంది. అంటే చిన్న టీ గ్లాస్కి ఆయిల్ పోసుకోవాలన్నమాట. దాంట్లో ఒక 3 చిన్న ఉల్లిపాయలు కట్ చేసి ఇలా వేయించుకోవాలి. అందులో ఒక 2 పచ్చిమిర్చి చీలికలుగా వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు. ముందుగా ఆయిల్ పెట్టుకున్నప్పుడు మనకి ఏంటంటే కొద్దిగా మెంతులు వేసుకున్నట్లయితే వీటన్నిటికీ కూడా ఆ ఫ్లేవర్ పట్టి, ఎందుకంటే చేపల పులుసులోకి మెంతుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా వేగాలి, అడుగంటకూడదు అసలే. కొంచెం ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మనం ఇందులో ఒక 2 టమాటాలను అయితే మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటా ఒక్కో సైడ్ ఒక్కో వెరైటీగా చేస్తారు కదా చేపల పులుసు అనేది. కొంతమంది టమాటా యాడ్ చేస్తారు, కొంతమంది చేయరు. కానీ ఇందులో టమాటా యాడ్ చేస్తే బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఉల్లిపాయ అనేది బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి ఈ పులుసు మొత్తంలోకి ఒక 2 మీడియం సైజు టమాటాలని ఇలా గ్రేవీలా చేసి పెట్టేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఇది మొత్తం బాగా కూడా వేగాలి, ఇందులో ఈ ఆయిల్లో అనేది బాగా ఉడకాలి ఈ టమాటా గుజ్జు, లేదంటే పచ్చివాసన వస్తుంది మొత్తము. కాబట్టి ఇది బాగా వేగాలి. ఇది బాగా కలిపేసుకొని మనం ఒక 5 నుంచి 6-7 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే అడుగంటుతుంది కదా మట్టి కుండ, కాబట్టి మూత పెట్టేసుకుంటూ బాగా మగ్గనివ్వాలన్నమాట ఈ ఆయిల్లో. అప్పుడు మసాలా అంతా కూడా బాగా ఉడికి అందులో బాగా పడుతుంది చేప పులుసుకి, చేపలకి. సో ఇందులో ఇప్పుడు మనం ఈ టమాటా గుజ్జులో వేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక స్పూను నేను ఇక్కడ కారం యాడ్ చేసుకుంటున్నాను, ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్. మనం దంచి ఇది మిక్సీ చేసి పెట్టేసుకున్నాం కదా మసాలా, ఆ పొడి అయితే ఒక 1.5 స్పూన్ యాడ్ చేసుకొని పెట్టుకోండి. నేను ఇప్పుడు ఇక్కడ కారం మళ్ళీ ఎందుకు యాడ్ చేశాను, ఆల్రెడీ మనం చేప ముక్కలు పట్టించాం కదా అంటే అది చేప ముక్కలు మ్యాగ్నేట్ అవ్వడానికి అండి, చప్పబడకుండా ఉండడానికి. ఇది అనేది పులుసులోకి బాగా పడుతుంది ఇప్పుడు మనం యాడ్ చేసుకునేది ఏదైతే ఉప్పు కారం పసుపు ఇవి ఉన్నాయో. సో అలా అన్నమాట టమాటో గ్రేవీకి బాగా పడుతుంది అన్నమాట. అయినా ఒకవేళ మీకు ఇప్పుడు మొత్తంగా మనము 3 స్పూన్లు కారం అయితే యాడ్ చేసాము. ఒకవేళ ఇంకా కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే 4 స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అక్కడ మాగ్నేట్ చేసిన కాడ ఒక 2 స్పూన్లు, ఇక్కడ ఒక 2 స్పూన్లు కారం యాడ్ చేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది. నేను ఇక్కడ ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపులుసుని వాటర్ యాడ్ చేసి పులుసు అనేది తీసుకున్న తర్వాత ఎన్ని గ్లాసులు అనేది మనం యాడ్ చేసుకోవాలి ఈ పులుసుకి అనేది నేను ఇక్కడ కొలతతో చూపించడానికి గ్లాసులో పోస్తున్నాను. ఇక్కడ మనం ఈ గ్లాస్ వాటర్తోనైతే 3 గ్లాసులు తీసుకున్నాము. ఇది కొద్దిగా పలచగా ఉండడానికి 3 గ్లాసులు అయితే మనం ఇక్కడ చింతపులుసు తీసుకున్నాము. లేదు కొద్దిగా థిక్గా కావాలంటే 2 గ్లాసులు అయితే సరిపోతుందండి వాటర్ అనేది చింతపులుసుతో. ఈ గ్రేవీ అనేది ఒక్కో సైడు ఒక్కోలా ఇష్టపడతారండి. కొంతమంది పల్చగా తింటారు, కొంతమంది థిక్గా తింటారు. దాన్ని బట్టి మనం వాటర్ క్వాంటిటీ అనేది చేంజ్ చేసుకోవాలి. అండ్ ఇది ఏదైతే ఉందో బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాతనే మనం ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట, చేప ముక్కలు. ఇది బాగా తెరల పొంగాలి, అంటే బాగా మరిగిన తర్వాత మనము చేప ముక్కలు యాడ్ చేసుకున్నట్లయితే బాగా పడుతుంది చేప ముక్కలకి. అండ్ మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆల్రెడీ ఈ మసాలా అనేది, అది ఇందాక ఒక 1.5 స్పూన్ టమాటా గ్రేవీలోకి యాడ్ చేసాము. ఇప్పుడు ఈ పులుసులోకి ఒక 1.5 స్పూన్ యాడ్ చేసుకున్నట్లయితే ఆ మెంతుల ఫ్లేవర్ అనేది పులుసుకి చాలా బాగా పట్టి టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. ఇలా మరిగిన తర్వాత మనము చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చేప పులుసు అంటే చాలామంది భయపడతారు కదా చేయడము, అంటే కుదురుతుందా కుదరదా అనేసి. సో ఇలా అయితే ట్రై చేస్తే కంపల్సరీ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే, ఇది ఒక్కటే చేప కాబట్టి నేను అన్ని ముక్కలు కలిపి యాడ్ చేస్తున్నాను. అదే మీకు 2-3 చేపలు తీసుకున్నట్లయితే దాని తలపాటు అనేది కొద్దిగా ఉడకడానికి చేప తల టైం పడుతుంది. కాబట్టి అది యాడ్ చేసుకున్న ఈ పులుసులో తల ఏవైతే ఒక 2-3 ఒకవేళ వస్తే అవి యాడ్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మామూలు ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. లేదంటే అది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, ముక్కలు అనేది మామూలు ముక్కలు ఉడకడానికి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి చితికిపోతాయి అన్నమాట. సో అలా కాకుండా ఒకవేళ తల పాటు ఎక్కువ ఉన్నట్లయితే, ఎక్కువ ముక్కలు ఉన్నట్లయితే అవి ముందుగానే యాడ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత నార్మల్ ముక్కలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత ఇది ఎంతసేపు మరగాలనేది, ఒకవేళ ఎక్కువసేపు మరిగిపోతే ఏమవుతుందంటే మొత్తం చిరిగిపోతాయి అన్నమాట. అండ్ ఇంకొకటి, ఇక్కడ నేను కలుపుతున్నాను కదా, కలిపితే ముక్కలు చిరిగిపోతాయన్న భయం అవసరం లేదు. ఎందుకంటే మనం ఇప్పుడే ముక్కలు యాడ్ చేసాం కాబట్టి వెంటనే కలుపుకోవచ్చు. మొత్తం కలిపితేనే కదా పులుసు అనేది ముక్కలకు బాగా పడుతుంది. మనం ముక్కలు యాడ్ చేసిన వెంటనే కలుపుకోవచ్చు. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే అలా కలపకూడదు, అప్పుడు చితికిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో వెంటనే అయితే కలుపుకోవచ్చు. ఇలా కొద్దిగా మరిగిన తర్వాత మనం పైనుంచి కొద్దిగా కొత్తిమీర అవి యాడ్ చేసేసుకొని ఇంకొక 5-10 నిమిషాలు మరిగినిచ్చినట్లయితే చేపల పులుసు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ముక్క అనేది ఉడికిందా లేదా అనేది మనం కొద్దిగా ముక్క తీసి చూడొచ్చు అన్నమాట, అప్పుడు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మనం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు గరిటెని పెట్టకూడదు, ఇప్పుడు చిరిగిపోతుంది గరిటె అయితే పెట్టినట్లయితే. సో ఇలా బాగా మరిగిన తర్వాత మనకి ముక్క అనేది ఉడుకుతుంది బాగా, పైకి ఆయిల్ అనేది తేలుకుంటుంది కదా. సో ఇలా కుండలో అప్పుడప్పుడు ట్రై చేయండి, అడుగేం అంటుకోదు, ఎందుకంటే ఇది పులుసే కాబట్టి మనకి చేపల పులుసు అడుగేం అంటుకోదు, భయపడకుండా కుండలో ట్రై చేయొచ్చు. అండ్ కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఇలా ఎవరైనా తప్పకుండా ట్రై చేయాలంటే ఇలాంటి కుండ ఒకటి మనకి దొరుకుతుంది కదా బయట, తెచ్చుకొని కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ముక్క ఉడికిందో లేదో ఇలా ఒకసారి తీసుకొని నొక్కి చూసినట్లయితే ముక్క ఉడుకుతుంది. అంటే ఎంత కావాలో అంత ఉడుకుతుంది అనమాట, మరీ చిరిగిపోకుండా మరి ఉడకకుండా కూడా ఉండదు. సో బాగుంటుంది. కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.